హలో అండి, రవ్వ కేసరి బూర్లు కోసం రెడీ చేస్తున్నాను. కళాయిలో నెయ్యి వేసుకొని రవ్వ వేయించుకుంటాను. నేనైతే రెండున్నర గ్లాసులు తీసుకున్నాను. రెండున్నర గ్లాసులు రవ్వ ఇలా వేయించి పెట్టుకోవాలి. శుభ్రంగా వేగాలి నెయ్యిలో. ఇప్పుడు ఎసరు పెట్టుకోవడానికి గిన్నె పెట్టాను. గ్లాసుకి రెండు గ్లాసులు, రెండున్నర రవ్వ తీసుకున్నాను. ఐదు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. రవ్వ కేసరికి నీళ్ళలో కొద్దిగా సాల్ట్ వేసాను. అలాగే పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి వేసి శుభ్రంగా మరిగించుకున్నాను. చూడండి, ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ దీంట్లో వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని శుభ్రంగా కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్ సింపుల్గా ఉంటుంది, తొందరగా రెడీ అవుతాయి. రవ్వ ఇలా దగ్గర అయింది కదా, చూడండి దగ్గర అయింది. ఇప్పుడు పంచదార రెండు గ్లాసులు పంచదార తీసుకున్నాను. రెండున్నర రవ్వ, రెండు గ్లాసులు పంచదార. రవ్వ దగ్గర అయిన తర్వాత పంచదార వేస్తే మళ్ళీ లూజ్ అవుద్ది. ఇలాచీ పౌడర్ కొద్దిగా వేసాను. శుభ్రంగా కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి కూడా మళ్ళీ వేసాను దాంట్లో. నెయ్యి వేసుకుంటే శుభ్రంగా ఉండలు బాగా వస్తాయి. శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఇలా ఉంటే సరిపోతుంది, ఉండలు పర్ఫెక్ట్గా వస్తాయి. మూత పెట్టి కాసేపు పక్కన పెట్టుకోవాలి. అట్టుపిండి ఉంటుంది కదా, మనం ఎప్పుడు అట్లకి రెడీ చేసి పెట్టుకుంటాము. అట్టుపిండిలో కొద్దిగా సాల్టు పంచదార కలుపుకుంటే సరిపోతుంది. శుభ్రంగా కలుపుకోవాలి. ఈ లెక్కల్లో ఉంటే చాలు, మరీ పలచగా కాకుండా చిక్కదనం కాకుండా ఇలా ఉంటే బూరెలు బాగా వస్తాయి. ఇలా ఈ లెక్కల్లో ఉండలు చుట్టుకున్నాను. అట్టుపిండిలో ఇలా వేసుకొని ఇలా ఒక్కొక్కటి వేసుకుంటే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత, మరీ బాగా వేడ వేడెక్క అవసరం లేదు, సూపర్గా వస్తాయండి. సింపుల్గా ఉంటుంది రవ్వ కేసరి బూరెలు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో చెప్పండి.
మరి బూరెలు కూడా పోయిందంటేనే నోటెట్టుకోవాలా.
ఒక ట్రిప్ తీసాను, రెండో ట్రిప్ వేస్తున్నానండి.
పోసుకుండగా నోట్లో పెట్టుకున్నాను.
అంతేనండి, సింపుల్గా ఉంటాయి. రవ్వ కేసరితో మనం కేసరి చేస్తాము, అదే ఉండలుగా చుట్టి అట్టుపిండిలో ముచ్చు ముంచుకుంటే బాగుంటాయి. కాకపోతే పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఇలా వేగనివ్వాలి. సింపుల్గా రెడీ అయ్యి బూరెలు చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి. టేస్ట్ కూడా అలాగే సూపర్గా ఉంటుంది. బూరెలన్నీ రెడీ అయినాయి చూడండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రవ్వ కేసరితో బూరెలు. దీనికి సీక్రెట్ ఏంటంటే కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము వేస్తే సూపర్గా ఉంటుంది.